దేవునికి స్తోత్రం. మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. పరిశుద్ధ గ్రంథం నుండి దేవుని లేఖనాన్ని చదువుకుందాం. ఆది కాండము యాభయో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. కాబట్టి భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడెను. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే పోషణ. దేవుడు మనల్ని పోషించేటువంటి దేవుడు, మనల్ని ఆయన పోషించగలిగిన వాడు, సమృద్ధి ఇవ్వగలిగిన వాడు. ఇక్కడ యోసేపు అన్నల ద్వారా దేవుడు మాట్లాడుతున్న మాట, మీరు భయపడొద్దు, నేను మిమ్మల్ని మీ పిల్లల్ని పోషించేదనని చెప్తున్నాడు. ఈరోజు ఒకవేళ ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడు, నీవు నీ జీవితంలో నీ కుటుంబము సరిగ్గా పోషించబడలేకపోతుందేమో, నీ కుటుంబంలో నీ బిడ్డలకు కూడా సరిగ్గా పోషణ లేకుండా ఉన్నారేమో ఈరోజు. అందుకే దేవుడు ఈరోజు ఈ మాట, నిజంగా ఈ మాటల్ని వింటుంటే దేవుడే నీతో మాట్లాడుతున్నాడు అనే విషయాన్ని మీకు తెలియచేస్తున్నాను. దేవుని వాక్యం చెబుతుంది, ఆయన పోషించే దేవుడు, భయపడొద్దు. ఒకవేళ నీవు నా కుటుంబం ఎలా, నా బిడ్డల పరిస్థితి ఎలా, కుటుంబ పోషణ ఎలాగా, ఏం చేయాలి అర్థం కావట్లేదు అనే స్థితిలో నీవు ఉన్నావేమో, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ నువ్వు భయపడకు. ఆ పరిస్థితి బట్టి నువ్వు ఎట్టి పరిస్థితిలో భయపడకు. దేవుడే నీతో మాట్లాడుతున్నాడు. ఆయన నిన్ను నీ పిల్లల్ని పోషిస్తాడు. ఎందుకంటే ఆయన సర్వలోకానికి అధికారము కలిగిన దేవుడు, సర్వాధికారం కలిగిన దేవుడు. నీవు దేవుని నమ్మిన నీ జీవితంలో ఆయన ఎదుట నువ్వు నమ్మకంగా బ్రతికితే చాలు, నిన్ను నీ పిల్లల్ని ఆయన పోషిస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. ఎందుకంటే నీ పిల్లల్ని ఇచ్చింది దేవుడే, గర్భఫలం ఇచ్చింది దేవుడే, కుటుంబాన్ని ఇచ్చింది దేవుడే. ఆ దేవుళ్ళు నువ్వు నమ్మకంగా ఉండు చాలు, ఆయన నిన్ను నీ పిల్లల్ని పోషించే దేవుడిగా అద్భుతంగా పోషిస్తాడు. ఎందుకంటే యోసేపే ఒక అనాథగా, ఒక బానిసగా ఆ ప్రాంతానికి వెళితే యోసేపుని దేవుడు ఇప్పుడు ప్రపంచ దేశాలనే పోషించే పోషణకర్తగా దేవుడు మార్చేశాడు యోసేపుని. ఒక అనాథను అలా మార్చినప్పుడు ఈరోజు నీ జీవితంలో దేవుడు నిన్ను నీ బిడ్డల్ని పోషించలేడా? అద్భుతంగా పోషిస్తాడు. కానీ భయపడకు. దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్న మాటని నమ్ము, వాక్యంను విశ్వసించు. ఆ ప్రకారమే దేవుడు అద్భుతంగా నీకు సహాయం చేసి నిన్ను పోషించేవాడుగా నా యేసయ్య నీతో ఈరోజు మాట్లాడుతున్న మాట ప్రకారమే నీ కుటుంబాన్ని కూడా, నీ బిడ్డలను కూడా ఆయనే పోషించి సంరక్షించి కాపాడి నడిపించునుగాక. ఆమేన్.
పరిశుద్ధమైన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ సన్నిధిలో నువ్వు పోషణకర్త, నాయన పోషించే దేవుడు, మా అక్కరలు తీర్చే దేవుడు, సమృద్ధిని ఇచ్చే దేవుడు. ఈరోజు ఎవరైతే వారి కుటుంబ పోషణ బట్టి భయపడుతూ ఇబ్బంది పడుతున్నారో నాయన, అలాంటి కుటుంబాలన్నింటిని కూడా నీవే సంరక్షకుడిగా ఉండి పోషించే దేవుడిగా ఉండి వారి ప్రతి అవసరతలు తీర్చి సమృద్ధినిచ్చి సమాధానమిచ్చి నడిపించి సహాయం చేయమని యేసు క్రీస్తు ఉన్నతమైన నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.